Egypt దేశం పురాతనమైన ఆధునికమైన సంస్కృతులకి ప్రతీక. ఈ దేశంలో ఉన్న పిరమిడ్లకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఎన్నో మిస్టరీలకి కేంద్రమైన ఈ egypt దేశం యొక్క పదిహేను interesting facts గురించి ఈరోజు ఈ travel documentary వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Egypt ఈ దేశం ఒక మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఈజిప్ట్కి ఈస్టులో రెడ్ సీ, వెస్టులో లిబియా, సౌత్లో సూడాన్ ఉన్నాయి. ఈజిప్టులో ఎక్కువ శాతం ఎడారితో విస్తరించి ఉంది. ఈ దేశంలో ఎక్కువ శాతం ఎడారి ఉండడం చేత వేడి దాదాపు ఎనభై ఆరు నుంచి నూట నాలుగు ఫారెన్ హీట్లుగా, చలి దాదాపు యాభై ఐదు నుంచి అరవై ఎనిమిది డిగ్రీలుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ egypt దేశాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వింటర్ అనేది బెస్ట్ సీజన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వింటర్ సీజన్లో చిన్న చిన్నగా వర్షాలు పడ్డం, వాతావరణం చల్లగా ఉండడంతో ఈ దేశంలో టూర్కు కనుక వస్తే బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడైన డేటా ప్రకారం egypt దేశం జనాభా నూట పదకొండు మిలియన్లకు చేరుకుంది. దీంతో అరబ్ మరియు ఆఫ్రికా ఖండంలో అత్యంత ఎక్కువ జనాభా గల దేశంగా రికార్డు సృష్టించింది. సంవత్సరానికి దాదాపు రెండు పాయింట్ నాలుగు శాతం జనాభా పెరుగుతుండటంతో egypt ఎకనామిక్ ఛాలెంజెస్ను ఫేస్ చేస్తోంది. ఈజిప్టులో అధికారిక భాష అరబిక్ అయిన బిజినెస్, టూరిజం, ఎడ్యుకేషన్ సెక్టార్స్లో ఎక్కువగా ఇంగ్లీష్ మాట్లాడతారు. Egypt దేశం అనేది కేవలం పిరమిడ్స్కు మాత్రమే ఫేమస్ కాదు, చాలా మోడర్న్ స్టోరీస్ ఈ దేశం గురించి తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఈజిప్షియన్ మహిళలు. ఈజిప్షియన్ మహిళలు ఎవరి మీద డిపెండెంట్ అయ్యే మనస్తత్వం కాదు, ఎక్కువగా ఇండివిజువాలిటీ మనస్తత్వం. ఈ ఈజిప్షియన్ మహిళలు ఇటు తమ దేశ కల్చర్ని ఎక్కడా చెడిపోనివ్వకుండా కాపాడుతూ egypt దేశం యొక్క చరిత్రని, సంస్కృతిని కాపాడుతున్నారు. ఈజిప్షియన్ మహిళలు ఇండిపెండెంట్ మాత్రమే కాక తమ వేషధారణతో దేశ సంస్కృతిని చాటి చెబుతారు. ఒంటి మీద వేసుకున్న టాటూల్ని ప్రొటెక్షన్కు మరియు స్టేటస్ గురించి తెలియజేయడం కోసం వేసుకుంటారు. Egypt మహిళలతో షేక్ హ్యాండ్. Egypt దేశంలో ఉండే మహిళలకు పురుషులు షేక్ హ్యాండ్ అనేది ఇవ్వద్దు. ఈజిప్షియన్ మహిళలు ఎక్కువగా ఇస్లామిక్ మతానికి సంబంధించిన నియమ నిబంధనల్ని పాటిస్తారు. ఈజిప్షియన్ కల్చర్ ప్రకారం పురుషుడు మహిళకు షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే కనుక పక్కన ఏ పురుషుడున్నా అక్కడికక్కడే మిమ్మల్ని గట్టిగా ప్రశ్నిస్తారు. ముఖ్యంగా రిలీజియస్ ప్లేసుల్లో తిరిగేటప్పుడు ఈజిప్షియన్ మహిళలు తమ డ్రెస్ని కాళ్ళు మరియు చేతులు బయటికి కనపడకుండా కవర్ చేసుకుంటారు. ఇది ఈజిప్షియన్ కల్చర్లో ఒక భాగం. వీరెవరినైనా కలవాలని అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి కలుస్తారు. ముఖ్యంగా ఈ దేశంలో ఒకరినొకరు వారి పేర్లతోనే సంబోధిస్తారు. Egypt దేశం వారి యొక్క పేర్లు అరబిక్లోనే ఉంటాయి. మనలాగా ఇంగ్లీష్లో ఆల్ఫాబెటికల్లా ఉండవు. Egypt దేశం వారు టూరిస్టులను చాలా వామ్గా welcome చేస్తారు. కాబట్టి టూరిస్టులకు ఎక్కువగా ఇబ్బంది ఉండదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా egypt దేశాన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నలుగురి భార్యలకు అనుమతి.
ఈ దేశంలో ఉండే ఈ ఒక్క రూల్ అనేది చాలా వింతగా అనిపిస్తుంది. అదేంటంటే ఈ దేశంలో ఒక పురుషుడు నలుగురు భార్యల్ని పెళ్లి చేసుకోవచ్చు. అయితే నలుగురిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ నలుగురి భార్యల యొక్క లివింగ్ ఎక్స్పెన్సెస్, జ్యువెలరీ ఖర్చులు చూసుకోవాలి. అంతేగాక పెళ్లి చేసుకున్న నలుగురి భార్యలకి సెపరేట్గా ఇళ్లు కూడా కొనివ్వాలి. డైవర్స్ అయ్యాక కూడా ఆ ఇల్లు ఆమెకే ఉంచాలి. ఆమె లివింగ్ ఎక్స్పెన్సెస్ భరించాలి. ఈ దేశంలో ఎక్కువగా మెన్ డామినేషన్ అనేదే ఉంటుంది. ఈజిప్షియన్ మహిళలు ఎక్కువగా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హోమ్ మేకర్స్గానే ఉంటారు. వీధుల్లో ఎక్కువగా ఈజిప్షియన్ మహిళలు కనిపించరు. ఒకవేళ కనిపించినా కొంతమంది మహిళలతో కలిసి గ్రూప్స్గా కనిపిస్తారు, లేక భర్తతో కలిసి మాత్రమే కనిపిస్తారు. ఎవరూ లేకుండా ఈజిప్షియన్ మహిళలు ఒంటరిగా కనిపించటం అనేది చాలా అరుదు. ఈ కైరో సిటీ egypt దేశం యొక్క రాజధాని. దీన్ని స్లీప్లెస్ సిటీగా పిలుస్తారు. ఎందుకంటే ఈ సిటీలో రాత్రింబవళ్లు షాపులు తెరిచే ఉంటాయి. జనాలు కూడా రాత్రి పగలు అనే తేడా లేకుండా షాపింగ్ చేస్తూ ఈ సిటీ వీధుల్లో తిరుగుతూనే ఉంటారు. ముఖ్యంగా సెంట్రల్ ఏరియాలైన Tahrir Square, Islamic Old Town, Khan el Khalili బజార్లలో ఎక్కువగా క్రౌడ్ ఉండడంతో పాటు జనాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కాబట్టి హారన్ సౌండ్స్ అనేవి వినబడుతూనే ఉంటాయి. ఈ దేశంలో పాపులర్ షిపా కేఫ్లలో లోకల్స్ ఎక్కువగా సరదాగా కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈ కైరో సిటీ వీధుల్లో ఎక్కువగా షవర్మా షాపులు, మ్యూజికల్ పర్ఫార్మెన్సెస్ అనేవి ఎక్కువగా మనకు కనిపిస్తాయి. కైరో అనేది egypt యొక్క economical, political and cultural hub మాత్రమే కాకుండా ఇరవై నాలుగు గంటలు రకరకాల యాక్టివిటీలు జరిగే యూనిక్ సిటీ అని చెప్పుకోవచ్చు. మీరు కనుక కైరో సిటీని విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా నైట్ టైంలోనే విజిట్ చేయండి. యూనిక్ ఎక్స్పీరియన్స్ని పొందండి. జెండర్ పరంగా ఆదాయాల తేడా. ఈజిప్ట్లో జెండర్ పరంగా ఆదాయాల తేడా అనేది చాలా తీవ్ర స్థాయికి చేరుకుంది. బయటకు వచ్చిన రిపోర్టు ప్రకారం లేబర్ మార్కెట్లో మహిళలు పనిచేసే వారి సంఖ్య కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే ఉంది. ఇందుకు ముఖ్య కారణం మహిళలు ఎక్కువగా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హోమ్ మేకర్స్గా ఉండడమే. ఇటువంటి పనులు చూసుకోవడం, ఇటు వర్క్ చేసుకోవడం అన్నది వర్క్ లైఫ్ బ్యాలెన్స్లో ఛాలెంజింగ్గా ఉంది. అంతేగాక పని ప్రదేశాల్లో ఫిమేల్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది లేకపోవడం వల్ల ఎక్కువగా ఈజిప్షియన్ మహిళల వర్క్ ఫోర్స్ అనేది పురుషుల వర్క్ ఫోర్స్ కంటే చాలా తక్కువగా ఉంది. ఈ కారణాల వల్లనే పురుషులతో పోలిస్తే మహిళలకు తక్కువగా ఆదాయం అనేది ఉంది. సూఫీ టనోరా డాన్స్. సూఫీ అనేది egypt దేశం యొక్క ఐకానిక్ డాన్స్. కేవలం ఈ డాన్స్ అన్నది ఆర్టిస్టిక్ పర్ఫార్మెన్స్ మాత్రమే కాకుండా ఈ డాన్స్ విశ్వశాంతిని సూచిస్తుంది. ఈ డాన్స్ వేసేవారు రకరకాల రంగులు కలిగిన కలర్ఫుల్ స్కర్ట్ని వేసుకుని అలా గుండ్రంగా తిరుగుతూ ఈ డాన్స్ని పర్ఫామ్ చేస్తారు. అలా గుండ్రంగా తిరగడం వెనక ఒక అర్థం ఉంటుంది. ఈ స్కర్ట్లో ఉన్న రకరకాల రంగుల్ని నీరు, అగ్ని, భూమి, గాలికి సంకేతంగా భావిస్తారు. Giza statue. ఈ గిజా అనేది ఈజిప్టులో చాలా ఫేమస్. దాదాపు డెబ్బై మూడు మీటర్ల పొడవు, ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తుతో ఉంటుంది. ఈ గిజా స్టాట్యూ అనేది ఒకే రాయి నుంచి తొలిచి తయారు చేశారు. ఈ గిజా స్టాట్యూ అనేది సింబల్ ఆఫ్ పవర్కి సంకేతం. దీన్ని రెండు వేల ఐదు వందల బీసీఈలో తయారు చేసినట్టు ఇప్పటివరకు దొరికిన ఆధారాలు బట్టి తెలిసింది. Sun festival.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండున మరియు అక్టోబర్ ఇరవై రెండున అబూ సింబెల్ టెంపుల్ వద్ద పొద్దు పొద్దున సూర్యుడు ఉదయించే సమయంలో సన్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. ఈ సన్ ఫెస్టివల్కి ప్రపంచవ్యాప్తంగా చాలామంది హాజరవుతారు. Naming traditions. Egypt దేశంలో పేర్లు కేవలం గుర్తింపు కోసం కాకుండా పూర్వీకుల పేర్లని పేరులో జతచేసి పేర్లు పెడతారు. ఈ పేర్లలో ఈజిప్షియన్కు సంబంధించిన వాల్యూస్ని పొందుపరుస్తూ ఉంటారు. ఉదాహరణకు అహ్మద్ మహమ్మద్ అలీని తీసుకుంటే అహ్మద్ పిల్లవాడి తండ్రి పేరు వచ్చేలా, మహమ్మద్ అలీ అన్నది తాత పేరు వచ్చేలా జతచేసి పెడతారు. Unique weddings. ఈజిప్ట్లో వెడ్డింగ్ అనేది ఇద్దరి జంట మధ్య జరిగే వేడుకలా ఉండదు. మొత్తం ఒక కమ్యూనిటీలో పండగలా జరుగుతుంది. మొత్తం డోంబక్ డ్రమ్స్తో మంచి గ్రేస్ఫుల్ డాన్సులతో మొత్తం ఒక గ్రాండ్ సెలబ్రేషన్లా జరుగుతుంది. పెళ్లికూతురు మరియు పెళ్లికొడుకు ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకుని పూలతో డెకరేట్ చేసిన కారుల్లో తిరుగుతూ వీధుల్లో మొత్తం ఒక పండగలా జరుగుతుంది. బెల్లీ డాన్స్ పర్ఫార్మెన్సెస్ లేకుండా ఏ ఈజిప్షియన్ వెడ్డింగ్ అనేది కంప్లీట్ అవ్వదు. బెల్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఈజిప్షియన్ వెడ్డింగ్లో తప్పనిసరి. ఈ బెల్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది పెళ్లికొడుకు పెళ్లికూతురు సంతోషానికి బాండింగ్ని సూచిస్తుంది. ఈజిప్షియన్ వెడ్డింగ్లో Egypt నేషనల్ డిష్ అయిన కొషారి అనేది తప్పకుండా ఉంటుంది. పేదరికం. రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం ఈజిప్టులో ఎకనామిక్ క్రైసిస్లో భాగంగా ఇన్ఫ్లేషన్ రేట్ అనేది ముప్పై తొమ్మిది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇన్ఫ్లేషన్ అనేది రెండు వేల ఇరవై మూడు డేటాతో పోలిస్తే మూడు పాయింట్ మూడు శాతం తగ్గింది. Egypt ఎకనామిక్ క్రైసిస్ నుంచి తప్పించుకోవడానికి విదేశీ మారక ద్రవ్యాన్ని పెద్ద ఎత్తున ఖర్చు చేసి ఆర్థిక వ్యవస్థని ఎంతో కొంత స్ట్రాంగ్గా ఉంచేందుకు ప్రయత్నిస్తోంది. ఈ ఎకనామిక్ క్రైసిస్ వల్ల Egypt యొక్క కరెన్సీ అయిన పౌండ్ యొక్క విలువ అమెరికా డాలర్తో పోలిస్తే యాభై శాతానికి పడిపోయింది. వరల్డ్ బ్యాంక్ రిపోర్టు ప్రకారం ఈజిప్టులో దాదాపు ముప్పై శాతం మంది ప్రజలు దారిద్ర్య రేఖ కంటే దిగువన జీవిస్తున్నారని, మిగతా ముప్పై శాతం మంది ప్రజలు దారిద్ర్య రేఖ అంచులో ఉన్నారని వెల్లడైంది. పిల్లులు. Egypt దేశంలో పిల్లుల్ని పెట్స్లాగా చూడరు. వీటిని శాంతికి చిహ్నంగా భావిస్తారు. ప్రతి ఒక్కరింట్లో ఒక పిల్లి అనేది ఉంటుంది. పిల్లిని ప్రతి ఒక్కరూ ఫ్యామిలీకి సెక్యూరిటీలాగా భావిస్తారు. వీటిని సైలెంట్ హీరోలుగా ఇక్కడి ప్రజలు పిలుస్తారు. Egypt food. కొషారి అనేది Egypt దేశం నేషనల్ డిష్. రైస్ మరియు పాస్తా, టమాటా సాస్ మిక్స్తో ఈ డిష్ని తయారు చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. Cost of living in Egypt. Affordable living స్టైల్ని కోరుకునే వారికి, రిచ్ హెరిటేజ్ కల్చర్లో ఉండాలనుకునే వారికి Egypt దేశం అనేది బెస్ట్ చాయిస్. కైరో మరియు అలెగ్జాండ్రియా సిటీల్లో వన్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ని రెంట్కి తీసుకోవాలంటే కేవలం రెండు వందల నుంచి మూడు వందల డాలర్లు చెల్లిస్తే చాలు. ఇంకా సెమీ అర్బన్ ఏరియాల్లో నూట యాభై డాలర్స్ లోపే వన్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ రెంట్కి దొరుకుతుంది. వాటర్కి, కరెంట్కి, వేస్ట్ మేనేజ్మెంట్ కొరకు యాభై నుంచి అరవై డాలర్లు ఖర్చు అవుతుంది. ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై ఐదు డాలర్ల మధ్యలోనే హై స్పీడ్ ఇంటర్నెట్ అనేది లభిస్తుంది. ఫుడ్ కాస్ట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. అన్ని రకాల ఫుడ్ ప్రొడక్ట్స్, నిత్యావసర సరుకులకి వంద డాలర్ల వరకు ఖర్చు అవుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్, బస్సులు మరియు ట్రైన్లలో ప్రతి నెలకు కేవలం పది డాలర్లు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇది Egypt దేశానికి సంబంధించిన పదిహేను interesting facts. మీకు Egypt దేశం గురించి ఏమనిపించింది? కామెంట్ బాక్సులో తెలియచేయండి.